ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రెండు రైళ్లు ఢీకొన్నాయి, ప్రమాదం పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయలేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. సామాన్యుడి విమాన ప్రయాణం భావించే రైలుకు ప్రజల నుంచి మంచి ఆదరణ లభించింది. నిత్యం వేలాది మంది ప్రయాణికులు ట్రైన్ల ద్వారా తమ గమ్యస్థానాలు చేరుకుంటున్నారు. సుదూర ప్రాంతాలకు వెళ్లేవారు రైలు ప్రయాణానికి మొగ్గు చూపుతున్నారు. ప్రయాణ ఛార్జీలు తక్కువగా ఉండడం, సమయం ఆదా అవుతుండడంతో ట్రైన్ జర్నీ చేసేవారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అయితే ఇటీవల చోటు చేసుకున్న రైలు ప్రమాదాలు ప్రయాణికులు భయాందోళనకు గురి చేస్తుంది. తాజాగా పంజాబ్లో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు రైళ్లు అయితే ఢీకొన్నాయి. ప్యాసింజర్ రైలును గూడ్స్ రైలు ఢీకొంది. పూర్తి వివరాలకు కనుక వెళ్తే పంజాబ్లోని ఫతేగఢ్ సాహెబ్ అనగా లో రెండు రైళ్లు ఢీకొన్నాయి. ఘటన భయాందోళనకు గురి చేసింది. ఆదివారం తెల్లవారుజామున ఓ గూడ్స్ రైలు ఇంజన్ పట్టాలు తప్పి ప్యాసింజర్ రైలును ఢీకొనడంతో అధికార వర్గాలు చెబుతున్నారు. అకస్మాత్తుగా జరిగిన ఈ ప్రమాదంలో ప్రయాణికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ప్రాణభయంతో వణికిపోయారు. అమృత్సర్ ఢిల్లీ రైల్వే లైన్లో జరిగిన ఈ ప్రమాదం పలువురు వ్యక్తులు గాయపడినట్లు సమాచారం. అయితే ఈ ప్రమాదంపై రైల్వే అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. కాగా ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం చోటు చేసుకోకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉంది. గత ఏడాదిలో ఒడిశాలో చోటు చేసుకున్న రైలు ప్రమాదాలు వందలాది మంది మృత్యువాత పడిన విషయం తెలిసిందే. ప్రమాదాల నివారణకు రైల్వే డిపార్ట్మెంట్ చర్యలు తీసుకున్నప్పటికీ ప్రమాదాలు నివారించలేకపోతున్నారు. టెక్నికల్ ప్రాబ్లం, మానవ తప్పిదాల కారణంగా రైలు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. రైల్లో మంటలు చెలరేగడం, పట్టాలు తప్పడం, రైలు ఢీకొనడం వంటి కారణాలతో రైలు ప్రమాదాలు జరిగి ఎంతో మంది ప్రయాణికులు గాయాల పాలవడం, ఎంతోమంది ప్రయాణాలు కోల్పోవడం, ప్రాణాలు కూడా కోల్పోతున్నారు.